Stay tuned to D News channel to get more updates of Kadiri.
Haji BS Maqbool Ahmed గారికి, వేదిక మీద ఉన్న శ్రీకాంత్ రెడ్డి గారికి, లోకేష్ రెడ్డి గారికి, సూర్యనారాయణ రెడ్డి గారికి, చంద్ర గారికి, రామాంజన్ రెడ్డి గారికి, ఈ యొక్క కార్యక్రమానికి పూర్తి స్థాయిలో పనిచేసిన జై జవాన్ జై కిసాన్ సోదరులకు, అదేవిధంగా రవినాయక్ గారికి, అందరికీ కూడా, మరి ముఖ్యంగా ఈ యొక్క తాండా మా అక్క చెల్లెమ్మలకు, అవ్వాతాతలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటాను. ఈరోజు ఈ యొక్క రచ్చబండ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం రెండే రెండు మాటల్లో నేను చెప్పదలుచుకున్నాను. ఒకటి, ఏ రాష్ట్రంలో లేని విధంగా మన యొక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా మంచి వైద్యం అందించాలి, అదేవిధంగా విద్య అందించాలి. విద్యలో కూడా మరీ పేద బడుగు బలహీన వర్గాల్లో ఎంబీబీఎస్ చదవాలంటే వారికి ఈ వైద్య కళాశాలను వస్తే ప్రతి ఒక్కరికి కూడా సీట్లు ఉచితంగా దొరుకుతాయి. పేద వర్గాలకు చెందిన వారు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా ఈ కళాశాలలో ఉచితంగా చదివితే డాక్టర్లు అవుతారు, వారి భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు మన యొక్క రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీను స్థాపించిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉండాలంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశాం. ఇంకా కొన్ని పూర్తి చేస్తున్న సందర్భంలో ప్రభుత్వం మారడం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా డబ్బులు దండుకోవాలని చెప్పి ఒక దురుద్దేశంతో ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ కాకోకుండా ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగా చేసిన కాలేజీలను ఈరోజు పీపీపీ మోడ్లో వారికి కావాల్సిన అనుయులకు డబ్బులు దండుకొని చేపట్టే ఇచ్చే కార్యక్రమాన్ని అడ్డుకోవాలని చెప్పి ప్రియతమ నాయకు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కోటి సంతకాలు చేసి ఈ రాష్ట్ర ప్రజలు ఈ యొక్క మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఉండాలని చెప్పి గవర్నర్కి అందజేయాలని చెప్పి ఉద్దేశంతో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమం కోసమే మీకు మేము ఈ రోజు మీ దగ్గర రావడం జరిగింది. మీరందరూ కూడా సంతకాలు చేసి మీ నిరసన తెలియజేయాలి. అదేవిధంగా గ్రామ కమిటీలు కూడా వేసే కార్యక్రమంలో భాగంగా కూడా ఈ రక రచ్చబండ కార్యక్రమం, దీంట్లో మీరు మీ మీ గ్రామంలో మీ మీ యొక్క గ్రామంలో ప్రజల తరఫున మీ అందరి తరఫున పోరాటం చేసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బల బలపరిచే నాయకుడిని ఎన్నుకునే విధంగా ఈరోజు గ్రామ కమిటీలు కూడా వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి రెండు ఈ యొక్క రెండు కార్యక్రమాలను కూడా మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.